మనిషి జీవితంలో కరెంటు నిత్యావసరం. కరెంటు లేనిదే మనం అసలు ఏ పని కూడా చేయలేనటువంటి పరిస్థితి అయిపోయింది. కరెంటు ఇరవై నాలుగు గంటలు ఉంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంటుంది. కానీ కరెంటు అప్పుడప్పుడు అంతరాయం జరిగినప్పుడు ఆ విద్యుత్ అధికారులు ఎక్కడ కరెంటు పోయిందో తెలుసుకుని ప్రాణాలను పణంగా పెట్టి ప్రజల కోసం విద్యుత్ శాఖలో పనిచేస్తున్న విద్యుత్ అధికారులకు మనం నిజంగా రుణపడి ఉన్నాం. దిత్వా తుపాను ప్రభావంతో మనుబోలు మండలానికి గూడూరు నుంచి వస్తున్న సప్లై లైన్పై తాటి చెట్టు పడిపోయి కరెంటు స్తంభం విరిగి పడిపోవడంతో కరెంటు తీగలు పంట పొలాల్లో పడిపోయాయి. దీంతో అధికారులు నానా కష్టాలు పడి అక్కడికి వెళ్ళి కరెంటును ప్రజలకు అందించేందుకు ఎన్ని కష్టాలు పడుతున్నారో మీరే చూడండి. ఇలా కరెంటు స్తంభం విరిగిపోవడం వల్ల కరెంటు తీగలు నీళ్ళల్లోనే పడిపోయాయి. మనుబోలు ప్రజలు ఇబ్బందులు పడకూడదని నెల్లూరు లైను మనుబోలుకు అందించి సమస్యను పరిష్కరించారు.